కర్రీ శ్రీను తెలుసు కదండి, అదే ఆ కర్రీ శ్రీనుకి తిరువూరు ప్రజలు షాక్ ఇచ్చారు. ఈయన సైకో పోవాలి, సైకిల్ రావాలంటూ కూడా ప్రచారాలు, పిచ్చి పిచ్చి ప్రచారాలు అంటే ఇలాంటి ప్రచారాలు చేస్తారా? ప్రజలకి మనం ఏం చేస్తాము, నేను వస్తే ఏం చేస్తాను నియోజకవర్గానికి, మీకు ఏం చేస్తాను అనేది ప్రజలకి చెప్పుకోవాలి. కానీ సైకో పోవాలి, సైకిల్ రావాలి, ఓటేయండి అంటే అక్కడ ఎవరు వేయరు. అక్కడ ప్రజలు తిరగబడ్డారు. తిరగబడి ఫ్యాన్కే మేము ఓటేస్తాము అంటూ కూడా అక్కడ ప్రజలు కర్రీ శ్రీనుకి షాక్ ఇచ్చారు. చూడండి,
పదండి. ఓకే. సైతాన్ సైతాన్ పద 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 పద.
దెబ్బకి పారిపోయిండు. అక్కడ ప్రజలు రివర్స్ తిరిగేసరికి ఆ జనాలకి ఇంకా నోరు మూసుకొని పారిపోయిండు. ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి టీడీపీ వాళ్ళకి. ఎందుకంటే మంచిగా మాట్లాడితే గౌరవం ఇస్తారు ఎవరైనా కానీ. అక్కడికి వెళ్ళి సైతాను సైకో అంటే ఆ లోకేష్ మాదిరి పప్పు మాదిరి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ప్రజలు చూస్తూ ఊరుకోండరు. కాబట్టి ఇలాంటి కర్రీసీను వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ ఎప్పుడొకప్పుడు ప్రజల చేతుల్లోనే చెప్పు దెబ్బలు గ్యారంటీగా ఉంటాయి.